సత్యమూర్తి గారు ఫోన్ లైన్లో జాయిన్ అయ్యారు. సత్యమూర్తి గారు, హలో సత్యమూర్తి గారు, సత్యమూర్తి గారు నా వాయిస్, యా సత్యమూర్తి గారు నా వాయిస్ వినపడుతుందా? ఒకసారి అన్మ్యూట్ చేయండి.
మీకు?
Yeah okay right sir, ఇందాక మీది ఫోన్ సిగ్నల్ కట్ అయింది. సత్యమూర్తి గారు, ఇక్కడ జాతీయ స్థాయిలో బీజేపీ ప్రభుత్వం దేవుడి విషయాలంటే చాలా సీరియస్గా తీసుకున్న అంశం, అందులో మీ ప్రభుత్వం అధికారంలో ఉంది రాష్ట్రంలో, కూటమి ప్రభుత్వం. దీని మీద ఇలాంటి సాక్షాత్తు తిరుమల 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 తిరుపతి దేవుడి మీద వచ్చినటువంటి నింద, అంటే అక్కడ జరిగిన దాని మీద వచ్చినటువంటి ఆరోపణలు సెంట్రల్ సీరియస్గా తీసుకొని ఉండదని ఎవరు అనుకోలేం. ఏం జరిగిందన్నది మీరు వెరిఫై చేసుకొని ఉంటారు, ఎంక్వైరీ చేసుకొని ఉంటారు, ఎక్కడ జరిగింది లోపం ఏంటని. దీని మీద ప్రాపర్ డైరెక్షన్ లేకపోయిందా ఏపీ ప్రభుత్వానికి? ఒక నివేదిక రాగానే అసలు 2 నెలలు ఎందుకు ఆగింది? ఇవన్నీ డే వన్ నుంచి కూడా చర్చలో ఉన్నాయే సత్యమూర్తి గారు. జూలైలో నివేదిక వస్తే సెప్టెంబర్ నెలాఖరికి ఎందుకు బయట పెట్టారు? ఎన్డీడీబీకి కొత్తగా ఎందుకు ఇచ్చారు? అసలు అక్కడ ఒక సిస్టమ్ ఉన్నప్పుడు ట్యాంకులు వెనక్కి వెళ్ళటం, ఎప్పుడన్నా ప్రాబ్లం వస్తే క్వాలిటీ లేకపోతే వెనక్కి పంపించేది రెగ్యులర్గా జరుగుతున్న ప్రాసెస్. ఇవన్నీ పబ్లిక్ సీజే గారు కూడా ఇవాళ మన సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు కూడా ఇదే అన్నారు, ఇవన్నీ పబ్లిక్ డొమైన్లో ఉన్న సమాచారమే కదా, వీటిని ఆధారం చేసుకొని కల్తీ నెయ్యి లడ్డూకి వాడారు అని ఏ రకంగా చెప్పగలరు అని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అడుగుతున్న నేపథ్యంలో ఈ సమాచారం మనందరికీ తెలుసు ముందు నుంచి. కాకపోతే చర్చలో లోతుగా పాయింట్లు వెళ్ళలేదు, కానీ జరగలేదని ఇప్పుడు కూడా చెప్పలేం. జరిగిందా లేదా అన్నది తేల్చాలి, ఏం జరిగింది అన్నది. బట్ దీని మీద ఈ పటిష్టమైన విచారణ ఈవెన్ జూలైలో జరిగి మనం ఎవరికి చెప్పకపోయినా ఏపీలో ప్రభుత్వం ఒక విచారణకు ఆదేశించుండొచ్చు, అవేమీ బయటికి రాలా. నివేదిక బయటకు వచ్చాక ఇప్పుడు సిట్టేశారు. సుప్రీంకోర్టు దీన్ని అడుగుతున్నది ఏ రకంగానే, దీని వెనక ఇంకేదైనా కుట్రుందా, మత రాజకీయాలను ఏపీలో చొప్పించేటువంటి కుట్రుందన్న ప్రశ్నలు బయటకు వస్తా ఉన్నాయి. ఏం చెప్తారు సత్యమూర్తి గారు?
సార్ అందరికీ నమస్కారం.
యా,
ఇప్పుడు మనం ఏదో సామెత చెప్పినట్టుందండి మన వాళ్ళు మాట్లాడే విషయాలు కూడా. ఇప్పుడు రామకృష్ణ గారు కానీ లేకపోతే మన శ్రీధర్ గారు కానీ మాట్లాడేది చూస్తుంటే ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, ఇప్పుడు ఆయన అంటారు అయోధ్య విలువ తగ్గించడానికి తిరుపతిని బద్నాం చేస్తున్నారా? ఏం మాట్లాడతారండి మీ రాజకీయాల కోసం? ఇక్కడ అయోధ్యను తిరుపతిని ఇలా తీసుకురావడం చాలా తప్పు.
అది ఎవరో సీనియర్ జర్నలిస్ట్ చెప్పారని చెప్పారు సార్, అది వదిలేయండి, మిగతా పాయింట్లోకి రండి.
అది మీ స్థాయి, మీ స్థాయి మేము అంతకంటే ఎక్కువ మేము మాట్లాడను, అది మీ స్థాయి. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే కటారి గారు, ఇప్పుడు మీకు ఎప్పుడైతే ఈ ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ అనే పేరుతో చేసిందో అది దీనికి ఒక ప్రథమ కారణం అండి. ఇప్పుడు 450 రూపాయలకి నందిని వాళ్ళు కాస్ట్ టు కాస్ట్ మేము ఇస్తున్నాం దేవుడు కాబట్టి అని చెప్పినటువంటి నెయ్యిని 319 రూపాయలకి కొని మీరు ఏ రకంగా దాంట్లో క్వాలిటీని ఎక్స్పెక్ట్ చేస్తారండి అసలు? ఆ ఫస్ట్ కోర్టు ఫెయిల్యూర్ అక్కడే ఉందండి.
అది కాదు సార్, మీరు కాదు సత్యమూర్తి గారు, మీరు సుప్రీం ఇప్పుడు
ఇప్పుడు దేవుడికి ఇచ్చేటువంటి దాంట్లో రివర్స్ టెండరింగ్ ఏంటండి?
నేను అడుగుతున్న మీరు మీకు అనుమానం రావడంలో తప్పు లేదు సత్యమూర్తి గారు.
తలకాయల వాళ్ళైనా వాళ్ళు, బోర్డు మెంబర్లు కానీ చైర్మన్ కానీ వాళ్ళంతా.
సత్యమూర్తి గారు సత్యమూర్తి గారు, మీకు అనుమానం రావడం తప్పులేదు, కానీ వెరిఫై చేసుకోవాలి కదా ప్రాపర్గా ఏం జరిగిందో చెప్పండి.
కాబట్టి ఇది ఒక ప్రథమమైనటువంటి తప్పు. రెండోది వెరిఫై కాదు, వినండి సార్. ఇప్పుడు మీకు బజార్లో, మీకు హైదరాబాద్ నగరంలో ఇవాళ ఇందాక ఎవరో పుల్లారావు గారు చెప్పారు 1000 రూపాయలు, 1000 రూపాయలు కాదండి, మీరు ఎమరాల్డ్ అని ఉంది ఇక్కడ మీకు ఇందిరా పార్క్ దగ్గర, అక్కడ నేను నెయ్యి కొంట 4000 రూపాయలు కిలో అండి, నెయ్యి 4000 రూపాయలు కిలో. మీరు కావాలంటే ఎవరైనా వెరిఫై చేసుకోండి.
ఎస్,
ఆవు నెయ్యి ప్యూర్కి కావాలంటే 4000 రూపాయలు ఉంది. సరే అవన్నీ పక్కన పెడితే 319 రూపాయలు కొన్నటువంటి తెలివి తక్కువ నిర్ణయాన్ని బోర్డు తీసుకుంది కాబట్టి బోర్డు బాధ్యత.
పక్కకెందుకు పెట్టాలి? తెలుగు కాదు సార్, గతంలో వైసీపీ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 4000 రూపాయలు నెయ్యి ఎప్పుడు కొనలేదు కదా. 2014 నుంచి 19 దాకా తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కదా.
నేను తెలుగుదేశం ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ ప్రభుత్వం చెప్పట్లేదండి. నేను చెప్పేది రివర్స్ టెండరింగ్ లో ఎవరు తక్కువ అయితే వాళ్ళకి ఇస్తామని చెప్పి ఎప్పుడైతే చెప్పారో అక్కడ ఇంకొక విషయం అండి. రెండో విషయం ఏంటంటే ఇందాక రామకృష్ణ గారు మాట్లాడారు కదా, ఇదంతా కూడా కుట్రండి. ఇదంతా కూడా మీరు అది ఎవరు కుట్ర చేశారు, సనాతన ధర్మాన్ని ఎవరు విమర్శించారు, ఎవరి కుటుంబంలో వాళ్ళు దీన్ని చేశారు. ఇందాక ఆయన అన్నారు రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడారంటే ఏం తెలియకుండా మరి భక్తులు మన విశ్వాసాలు దెబ్బతిన్నాయని ఎట్లా మాట్లాడాడని పూర్తిగా విచారం లేకుండా ఆయన అయితే స్టేట్మెంట్ ఇవ్వచ్చా?
అయ్యో భక్తులు, ఈ చంద్రబాబు గారు ఈ మాట మాట్లాడిన తర్వాత మా భక్తుల మనో విశ్వాసాలు దెబ్బతినలేదా?
తప్ప
కల్తీ జరిగిపోయింది జనం నమ్మారు కదా.
కాదండి. అంటే ఏంటి ఇన్సిడెంట్ కన్ఫర్మ్ చేయడం కాదు, ఆయన విచారణ జరిగిందా మరి అలా ఆయన మాట్లాడచ్చా? ఇప్పుడు ఇవాళ భక్తుల విశ్వాసాలు దెబ్బతిన్నాయని చెప్పి ఎలా మాట్లాడతారు రాహుల్ గాంధీ గారు?
భక్తుల విశ్వాసాలు దెబ్బతిన్నాయి, విచారణ చేయండి అన్నారు సార్. వాళ్ళ తప్పు వీళ్ళ తప్పు అని అనలేదు కదా.
అదే చెప్తున్నా సార్. ఇప్పుడు అది విశ్వాసాలు దెబ్బతిన్నాయని ఎందుకన్నారు ఆయన అంటున్నా, ఆయన కన్ఫర్మ్ అవ్వకుండా అంటాడా చెప్పండి?
రైట్, ఓకే, చెప్పండి
ఇప్పుడు కాబట్టి ఎవరో స్పందిస్తారు, ఇప్పుడు దీనిలో ఖచ్చితంగా స్పందిస్తారు, అంతేగాని ఏదో అయోధ్యని తగ్గించి తిరుపతిని తగ్గించి అయోధ్యని పెంచాలంటే పిచ్చి మాటలు మనం మాట్లాడకూడదండి, ఎందుకంటే చాలా తప్పది.
సరే. ఆ పాయింట్ మళ్ళీ మీరు అయోధ్య మీరు మాట్లాడితే ఆయన ఏదో అన్నారు పాసింగ్ కామెంట్స్కి, మీరు అయోధ్య మీదకి వెళ్ళిపోతున్నారు. కానీ
ఈ నార్త్ సౌత్ డివైడ్ ఏదైతే ఉందో ఇది తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్డీ కూటమి చేస్తుందో ఇది వెరీ రాంగ్ థింగ్.
ఇప్పుడు మిమ్మల్ని నేను అడిగే ప్రశ్న కాదు సత్యమూర్తి గారు, మీరు చాలా సీనియరు, మీరు పరమ భక్తులు నాకు తెలుసు వ్యక్తిగతంగా.
I strongly condemn that.
ఇక్కడ ఈ వార్త వచ్చినప్పుడు ఇలా జరిగి ఉంటుందా నిజంగా? అవినీతి ఉంటే 10 రూపాయలు ఎక్కువ పెట్టుకుంటారు కానీ తక్కువ పెట్టుకుంటారు. తక్కువ పెట్టుకున్నంత మాత్రం అవినీతి లేదని కూడా నేను అంటలా, అసలు చర్చ అది కాదు. ఇలా వెంకటేశ్వర స్వామికి నైవేద్యంలో భక్తులకు ఇచ్చే లడ్డూలో అదే అందులో వేల కోట్లు మింగటానికి ఎవరికి ఉండదు. రాజకీయాల్లో వందల కోట్లు వేల కోట్లు ఎలాగో మింగుతున్నారు. దేవుడి విషయంలో, భక్తుల విషయంలో, సెంటిమెంట్ విషయంలో ఈ పని చేస్తారా? ఒకవేళ చేశారు అనుకుందాం, మనం 1-2 సార్లు చెక్ చేసుకొని వెరిఫై మాట్లాడదాం అన్న ఆలోచన అటు ప్రభుత్వానికి లేకపోతే మీరు మిత్రపక్షం ఉండి మీరు కూడా ఆ చర్చ జరగలేదు కదా సార్. రాష్ట్రంలో నాయకులందరూ మాట్లాడేశారు కదా. రెండో ఇంకో ల్యాబ్కి పంపండి, ఇంకో 1-2 సార్లు చెక్ చేసుకుందాం అన్నమాట ఎవరి నోటి నుంచి రాలేదు సత్యమూర్తి గారు.
ఇప్పుడు అది ND National Dairy Development Board Gujarat వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్ అండి అది.
అవును,
ఇప్పుడు అంతకుముందు మీరు దాని ఏదో లారీలు ఇచ్చి పంపడానికి లింక్ చేశారు.
సిఎఫ్టిఆర్ఏ.
అది లోకల్ గా తిరుపతిలో ప్రిలిమినరీ టెస్ట్ చేస్తారు. ఈ ప్రిలిమినరీ టెస్ట్ లో వాళ్ళు ఇది ఒక డెన్సిటీ, మాయిశ్చర్ కంటెంట్ ఇవి మాత్రమే చూస్తారు వాళ్ళు.
అది ఎక్కడైనా తేడా వస్తే పంపిస్తారు. కానీ ఇక్కడ ఎన్డీడీబీ రిపోర్ట్ లో క్లియర్గా ఇందాక అన్నారు అనుమానం వచ్చింది అందులో.
అదే సార్, అంతకుముందు కూడా సిఎఫ్టిఆర్ఐ అని మైసూర్లో ఉన్న ల్యాబ్ సెంట్రల్ గవర్నమెంట్ ల్యాబ్కే పంపేవాళ్ళు. సిఎఫ్టిఆర్ఐ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ల్యాబ్, దానికి పంపేవాళ్ళు. సరే, ఇప్పుడు ఎన్డీడీబీకి పంపారు. చర్చ దాని విషయంలో కూడా ఆయన చెప్పారు, ఓ 15 కండిషన్లు ఉన్నాయి, అందులో ఈ 15లో ఏ కారణమైనా అయి ఉండొచ్చు, ఏది కాకపోయి ఉండొచ్చు అని కూడా ఉందని. రెండో ల్యాబ్కి పంపి మనం క్రాస్ చెక్ చేసుకోవాలి, లడ్డు పంపి టెస్ట్ చేయించాలి. ఈ ప్రశ్నలు రామకృష్ణ గారు ఎవరు అడుగుతున్నాయి కదా సార్, సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలు సత్యమూర్తి గారు.
అవునండి, అది పంపాల్సిన బాధ్యత ఎవరిది? టీటీడీది.
మరి మీరెందుకు మాట్లాడుతున్నారు ప్రభుత్వంలో? ప్రభుత్వం మీరు కదా.
అయితే ప్రభుత్వం ఏమైతే కాదండి, మేము కూడా టీటీడీని అడుగుతాం పంపండి అని.
కాదు
ప్రభుత్వం మా దగ్గర నుండి మాత్రాన పంపద్దంటామా?
ఇక్కడ ఈ 3 నెలల నుంచి అడిగి ఉండాలి కదా, టీటీడీ కొత్త చైర్మన్ని లేకపోతే కొత్త ఈఓని నియమించారు, వెంటనే అడిగి ఉండాలి కదా మీరు, ముఖ్యమంత్రి గారు లేదా పవన్ కళ్యాణ్ గారు ఎవరో ఒకరు అడిగి ఉండాలి కదా ఈ సమాచారం రాగానే.
ఎందుకంటే అడిగారండి. ఇప్పుడు మా నడ్డా గారే అడిగారు, దీని మీద సమగ్ర విచారణ జరిపించండి, దాన్ని అంటే అర్థమైంది, దాన్ని సరైనటువంటి కన్ఫర్మేషన్ తీసుకోండి, ఇది చాలా విచారకరమైన విషయం నడ్డా గారు చెప్పారు,
మరి ఈలోగా మాట్లాడుకుని ఉందామని అనుకోలేదు కదా ఎవరు, సమస్య అది
ప్రహ్లాద్ జోషి గారు అడిగారు, అందరూ చెప్పారు. ఎవరు ఇప్పుడు మీరు ఎవరు అనగలేదు అని చెప్పకండి, ఇది ఖచ్చితంగా వాళ్ళు టీటీడీ వాళ్ళకి బాధ్యత ఉంది, దీన్ని కన్ఫర్మ్ చేయాల్సిన బాధ్యత.
కాదు సార్.
అది వాళ్ళ బాధ్యత వాళ్ళు నెరవేర్చండి, ఎవరైనా చెప్పేది అది.
టీటీడీ వేరు ప్రభుత్వం కాదు. ఒకటి చెప్పండి సత్యమూర్తి గారు నాకు, టీటీడీ వేరు ప్రభుత్వం వేరా? వేరైతే అది టీటీడీ గురించి గతంలో తప్పు జరిగిన టీటీడీని అనాలి, లేకపోతే ఒప్పు జరిగిన టీటీడీని అనాలి. తప్పు జరిగితేనేమో వైఎస్ఆర్సీపీ బాధ్యత, ఒప్పు జరిగితే లేకపోతే ఇప్పుడు మీ హయాంలో తప్పు జరిగితే టీటీడీ బాధ్యత అంటే ఎట్లా కుదురుతుంది సార్?
ఇప్పుడు ఇక్కడ ఇందాక వైఎస్ఆర్సీపీ బాధ్యత కాదండి, ఆ మిత్రులు మాట్లాడుతూ కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి గారి విశ్వాసం గురించి మాట్లాడారు. ఆయన విశ్వాసం మనకు అందరికీ తెలుసు. ఆయన ఒక డిక్లరేషన్ కూడా సంతకం పెట్టడానికి కూడా సిగ్గుపడేటువంటి వ్యక్తి ఏం మాట్లాడతాడండి? వాళ్ళ హిందూ ధర్మాన్ని గురించి విశ్వాసం గురించి అవధానంగా మాట్లాడతాడా?
మనం లడ్డు గురించి వద్దాం సార్.
కాబట్టి ఇదంతా కూడా తప్పు మాట్లాడండి.
తిరుమల ప్రసాదం లడ్డూకి సంబంధించి ఎందుకు సరైన ఎంక్వైరీ జరగకుండా ఆరోపణలు చేసుకోబడ్డాయి, భక్తుల విశ్వాసాలు దెబ్బతీయబడ్డాయి, ఇది ప్రశ్న సార్.
సరైన ఎంక్వైరీ జరపకుండా భారతీయ జనతా పార్టీ అడ్డుపడిందా?
అరే మీరు ప్రభుత్వంలో భాగం సార్, ముఖ్యమంత్రి గారు మాట్లాడితే లేకపోతే అధికార పక్షం మాట్లాడితే మీకు సంబంధం లేదా?
మాట్లాడుతున్నారు మీరు? సరైన ఎంక్వైరీ చేయనని చంద్రబాబు గారు చెప్పారా?
రైట్, ఓకే. ఒకసారి రామకృష్ణ గారు, ఇక్కడ ఇంకొక సమస్య కూడా చర్చ
కాదండి, సరైన ఎంక్వైరీ చేయనని చంద్రబాబు గారు చెప్పారా?
ముందే మాట్లాడేశారు కదా సార్. దేవుడికి సంబంధించి కోర్టు మాట్లాడింది సత్యమూర్తి గారు ఇవాళ, దేవుడిని రాజకీయాల్లోకి లాగుద్దని సుప్రీంకోర్టు మాట్లాడుతుంది, మనం అర్థం చేసుకోవాల్సింది అది.
ఇప్పుడు మీరు లాగుతున్నారు కదా, రాజకీయాల్లోకి లాగకుండా ఎవరు ఏ అంశాన్ని ఆపలేరండి. సుప్రీంకోర్టు కాదు, ఎవరు ఆపలేరు. రాజకీయాల్లో ప్రతి అంశం లాగబడుతుంది, ఎందుకంటే ఓట్లు కావాలి.
సో రాజకీయం జరుగుతూనే ఉంటుంది అంటారు.
నాకు రామకృష్ణ గారు మాట్లాడాలా అయోధ్య తిరుపతి అని. కాబట్టి రాజకీయాల్లోకి రాకుండా ఏ విషయం రాకుండా ఉండదు.
ఓకే
సుప్రీంకోర్టు సరే, సుప్రీంకోర్టు తన అభిప్రాయం చెప్పచ్చు, అది వేరే సంగతి.
ఓకే.